ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు భార్గవ్. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు ఒక పద్యం చెప్పబోతున్నాను. సత్యం యశముకు మూలం. సత్యం భవబంధాలను నశింపజేస్తుంది. సత్యం శీలాన్ని కాపాడుతుంది. సత్యంని మించిన పూజ లేదు. భావం: సత్యం కీర్తి కీర్తిని కాపాడుతుంది. సత్యం శీలాన్ని నిలుపుతుంది. సత్యం భవబంధాలను నశింపజేస్తుంది. సత్యాన్ని మించిన పూజ లేదు.
ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరము తెచ్చు, ధనమే సభలన్ ఘనతను తెచ్చును నెంతటి గుణములు కుప్పలకునైనా మువ్వల చెన్న. ఓ గువ్వల చెన్న. ధనమే స్నేహాన్ని పెంచుతుంది, శత్రుత్వాన్ని కలుగజేస్తుంది, సభల్లో కూడా గొప్పతనాన్ని తెచ్చిపెడుతుంది. ఇలాగా లోకంలో ఎన్నో గుణములు ధనమే కారణమవుతాయి.
పరుల తిట్ట నోరు పాప పంకిలమవును, పెద్దలను నుతింప శుద్ధియగును, నోటి నోటి మంచితనము పాటించు సుజ్ఞాని. కాళికాంబ హంస కాళికాంబ. భావం: ఓ కాళికాంబ, ఇతరులను నిందిస్తూ ఉండే మాటలు నోటికి పాపం అనే బురద అంటుకుంటుంది. పెద్దలను గౌరవిస్తూ మాట్లాడితే పుణ్యం కలుగుతుంది. జ్ఞానవంతుడు ఎప్పుడైనా ఎక్కడైనా మంచి మాటలనే మాట్లాడతాడు.
బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేలు. బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావను సుమతీ.
క్షమ కలిగిన సిరి కలుగును, క్షమ కలిగిన వాణి కలుగును సౌఖ్యములెల్లన్. క్షమ కలిగిన దోన కలుగును, క్షమ కలిగిన మోక్ష సౌరి కాదు తండ్రి. భావం: ఓ ఓ తండ్రి, ఓర్పు కలిగి ఉంటే సంపద కలుగుతుంది. ఓర్పు కలిగి ఉంటే విద్య అబ్బుతుంది. ఓర్పు కలిగి ఉంటే సుఖములన్నీ కలుగుతాయి. ఓర్ సహనం కలిగి ఉంటే దయ దయమాయుడు అయిన శ్రీ శ్రీహరి కూడా సంతోషిస్తాడు.